హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే, మన ప్రపంచానికి స్వాగతం. ఇప్పుడు నేను ప్రస్తుతానికి Barbados లో ఉన్నాను. Barbados లో ఇక్కడ వరల్డ్ కప్ ఫైనల్స్ అటెండ్ చేసేసి సగర్వంగా సంతోషంగా వరల్డ్ కప్ తోటి ఇంటికి వెళ్తున్నాము. సో ఇండియా అయితే ఆల్రెడీ ఇంటికి వెళ్ళిపోయింది. So they have won the cup. And ఇక్కడ Barbados లో ఈరోజు నైట్, నిన్నటితో మ్యాచ్ అయిపోయింది and we are really lucky. ఈరోజు నైట్ ఈవినింగ్ 6 తర్వాత ఎవ్రీథింగ్ కూడా క్లోజ్. సో ఎయిర్పోర్ట్ కూడా మీరు చూసుకోవచ్చు, కంప్లీట్లీ ఫుల్లీ చాలా జనాలతో నిండిపోయింది. ఎందుకంటే ఈవినింగ్ 6 o'clock airport close చేస్తున్నారు, షట్ డౌన్ చేస్తున్నారు. హరికేన్ ఇంపాక్ట్ ఉంది. ఒక 5 నుంచి 6 రోజుల వరకు ఏ ఫ్లైట్లు ఇక్కడ జరగవు, ఏ ఫ్లైట్లు కూడా తిరగవు అనమాట. అందరిది నాది కూడా ఈరోజు ఈవినింగ్ ఫ్లైట్ ఉంటే యాంటిగాకి వెళ్ళాల్సింది. అది యాక్చువల్గా ఒక 2 అవర్స్ ముందుకి ప్రీపోన్ చేశారు వాళ్ళు. సో నాది 3 o'clockకి ఫ్లైట్ వెళ్తున్నాను. సో Antigua and Barbuda వెళ్తున్నా, అక్కడ నుంచి నెక్స్ట్ కంట్రీకి వెళ్ళబోతున్నా. So Antigua and Barbuda is my country number 56. So 56 and then ఈ ఇయర్లో 43rd country in this 2024 alone. So ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత Antigua and Barbudaకి డైరెక్ట్ ఫ్లైట్ ఉంది, కానీ you can not go without having the visa. So మనకు వీసా అనేది మ్యాండేటరీ. కాకపోతే నాకు అంటే యూఎస్ లేదా యూకే వీసాస్ ఉన్న వాళ్ళకి మాత్రం డైరెక్ట్గా వీసా ఆన్ అరైవల్ అనే ఆప్షన్ ఉంది. సో అందుకే వీసా ఆన్ అరైవల్ ఉంది కాబట్టి యాంటిగాకి వెళ్తున్నాను. అక్కడ వీసా ఆన్ అరైవల్ తీసుకుంటాను. అక్కడ ఎలా ప్రాసెస్ ఉందనేది చూసుకొని చెప్తాను. యాంటిగా అనేది ఒక చిన్న ఐలాండ్, ఆ తర్వాత Barbuda అనేది ఇంకొక చిన్న ఐలాండ్, దాని పక్కనే మాన్స్ట్రాట్ అని ఉంది. మాన్స్ట్రాట్కి మాత్రం మనం ఫెరీలో వెళ్ళొచ్చు అనమాట. సో దానికి డైరెక్ట్ ఫ్లైట్స్ ఏం లేవు. సో Antigua and Barbuda రెండు కలిపి ఒక దేశం, ఆ తర్వాత మాన్స్ట్రాట్ అనేది ఇంకో దేశం అనమాట. సో ఇలా రెండు దేశాలు 5 రోజుల్లో చూసుకోబోతున్నాం. సో లక్కీలీ నేను ఆల్రెడీ అక్కడ బుక్ చేసుకున్నా. ఈరోజు హరికేన్ ఇంపాక్ట్ ఉన్నా సరే మనం ఈ రోజే వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇబ్బంది లేదని అనుకుంటున్నా. మనం వెళ్తుంది సౌత్ నుంచి నార్త్ వైపుకి, అందుకని అక్కడ హరికేన్ ఇంపాక్ట్ లేదు, సౌత్ సైడే హరికేన్ ఇంపాక్ట్ ఉంది. సో హోప్ఫుల్లీ మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా యాంటిగాలో అయిపోతుందని అక్కడ ఎక్స్ప్లోర్ చేద్దామని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో చూస్తూ ఉండండి. Walking towards the aircraft. So ఇప్పుడే ఇంటర్ కరేబియన్ ఫ్లైట్ ఎక్కేసాను. సో Barbados నుంచి నేను ఇప్పుడు యాంటిగా వెళ్తున్నా. సో గుడ్ that నేను వెళ్ళిపోతున్నా ఇక్కడ నుంచి, ఎందుకంటే ఈరోజు నైట్ ఇక్కడ హరికేన్ ఎఫెక్ట్ ఉంది. సో లక్కీలీ నేను ఆల్రెడీ ముందే నా షెడ్యూల్ ప్రకారం ఆల్రెడీ ముందే బుక్ చేసుకున్నాను కాబట్టి సరిపోయింది. కానీ నాకు ఈ ఇంటర్ కరేబియన్ ఎయిర్వేస్లో అస్సలు నచ్చిన విషయం ఏంటంటే, సో ఈరోజు యాక్చువల్ నా ఫ్లైట్ 4:45 షెడ్యూల్ అయింది అండ్ నాకు ఇప్పుడు వెళ్తుంది నేను 3 o'clockకి, అంటే గంట 45 నిమిషాల ముందుకి దీన్ని ప్రీపోన్ చేశారు. కానీ ఒక్క ఈమెయిల్ కానీ, ఒక్క మెసేజ్ కానీ, వాట్సాప్ కానీ, లేదా కాల్ చేయడం కానీ ఏది లేదు. అన్నీ నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, ఈమెయిల్ అడ్రస్ ఉంది, ఫోన్ నెంబర్ ఉంది, ఏదైనా చేయొచ్చు, ఏది చేయలేదు. సో నేను ఇప్పుడు 4:45 కదా అనుకొని 2:45కో 3కో వచ్చిందంటే ఈ ఫ్లైట్ మిస్ అయిపోయేవాడిని. సో అప్పుడు ఎవరు బాధ్యులు? ఈవినింగ్ 6 o'clock ఇక్కడ ఎయిర్పోర్ట్ క్లోజ్ చేసేస్తున్నారు. సో దాని తర్వాత వేరే ఫ్లైట్స్ కూడా లేవు. నెక్స్ట్ 6 days వరకు ఇక్కడే స్టక్ అయిపోవాలి. స్టక్ అయిపోవడం అంటే మామూలు స్టక్ అవడం కాదు, ఇక్కడ అన్నీ Super markets close and restaurants close, airport close, ఏది పనిచేయదు నెక్స్ట్ 6 డేస్ వరకు. అన్ని స్టాండ్ స్టిల్ సిచ్యువేషన్లోకి వచ్చేస్తాయి. సో ఎక్కడైతే ఉంటున్నారో అక్కడే ఉండిపోవాలి. ఎంత దారుణం ఉండేది నా పరిస్థితి. సో ఇంత ఇంపార్టెంట్ సిచ్యువేషన్లో వీళ్ళు అసలు కమ్యూనికేషన్ ఇవ్వకపోవడం ఏంటి, నాకైతే అస్సలు నచ్చలేదు. కానీ గుడ్ థింగ్ ఏంటంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నా, ఇక్కడ నుంచి నార్త్కి వెళ్తున్నా, అక్కడ హరికేన్ ఇంపాక్ట్ ఉండదు కాబట్టి I'm hoping for a better weather and then అక్కడికి వెళ్ళి మనం చూసుకుందాం. ప్రస్తుతానికి అన్ని ఫ్లైట్స్ అన్నీ కూడా వర్జిన్ అట్లాంటిక్ అని, కరేబియన్ అని, ఇంటర్ కరేబియన్ అని చాలా ఫ్లైట్స్ ఉన్నాయి. అన్నీ కూడా ఈరోజు ఈవినింగ్ 6 లోపల టేక్ ఆఫ్ అయిపోతున్నాయి. యూఎస్కి వెళ్ళే ఫ్లైట్స్ రేపటికి ఫ్లైట్స్ ఏవేవైతున్నాయో అవన్నీ కూడా క్యాన్సిల్ అయిపోయాయి. ఇంకో 5-6 రోజుల వరకు ఏం లేదు. 6th జూలైకి మళ్ళీ అన్నీ పోస్ట్పోన్ అయిపోయాయి. సో మనం ఇక్కడ నుంచి ఎంత తొందరగా బయటకు వెళ్ళిపోతే అంత మంచిది. Ready to take off from Barbados to Antigua and Barbuda. Antigua అని ఒక చిన్న ఐలాండ్, Barbuda అని ఒక చిన్న ఐలాండ్, రెండు కలిపి Antigua and Barbuda అని ఒక దేశం. దాని పక్కనే మోన్స్ట్రాట్ కూడా ఇంకో దేశం ఉంది. Safely in Antigua Airport in Antigua and Barbuda. Hi friends, welcome to Antigua. This is my country number 56, 56 దేశం. And this year 43, 43వ దేశం. ఈ సంవత్సరంలో 43rd country. And then ఇప్పుడే ఎయిర్పోర్ట్లోంచి బయటకు వచ్చా. సో ఇక్కడ ఇమిగ్రేషన్ దగ్గర బేసిక్లీ ఒక $100 US తీసుకున్నారు. సో నాకు యూకే లేదా యూఎస్ వీసా ఉంటేనే ఇక్కడ వీళ్ళు వీసా అన్ అరైవల్ ఇస్తారు. అదర్వైజ్ వీసా అన్ అరైవల్ అనేది ఇక్కడ లేదు. సో ఖచ్చితంగా వీసా మనం తీసుకునే ఇండియాలో స్టాంపింగ్ వేయించుకొని రావాలి. లేదంటే మాత్రం యూకే లేదా యూఎస్ వీసా is mandatory. ఇక్కడికి వచ్చాక $100 US తీసుకున్నారు. అంటే 8,400 రూపీస్ తీసుకొని ఒక 10-15 నిమిషాలు టైం తీసుకొని మనకి వీసా స్టాంప్ వేసి తీసుకొచ్చారు. కాకపోతే సింగిల్ ఎంట్రీ అండ్ మళ్ళీ నేను రీఎంటర్ అవ్వాలంటే మళ్ళీ వీసా తీసుకోవాలంట. అదొకటి. రెండోది, ఇక్కడ ఫస్ట్ టైం కస్టమ్స్ దగ్గర వాళ్ళు నాదైతే అసలు చెక్ చేయలేదు. నా దగ్గర నా టర్న్ రాగానే వెంటనే పంపించారు. కానీ దాదాపు 45 మినిట్స్ పాటు పెద్ద క్యూ ఉండింది. సో అన్నీ ఒక్కొక్కరిది బ్యాగ్లు అన్నీ ఓపెన్ చేసి చెక్ చేసుకుంటూ పంపించారు. కస్టమ్స్లో ఇంత లేట్ అవ్వడం అనేది ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. సో ఈరోజు చాలా అంటే ఉన్నది జనాలు తక్కువే, 40-50 మంది మాత్రమే ఉన్నారు. దానికే చాలా పెద్ద క్యూ, చాలా టైం పట్టింది. సో అలా నాకు ఇక్కడికి దిగిన తర్వాత బయటికి రావడానికి గంట గంటన్నర సేపు టైం పట్టింది. మామూలుగా ఈ ఐలాండ్స్లో ఎక్కడికి వెళ్ళినా హార్డ్లీ 10-15 నిమిషాల్లో బయటకు వచ్చేస్తాము. ఈ రోజు మాత్రం దాదాపు 1.5 అవర్ పట్టింది బయటికి రావడానికి. So this is all about Antigua. So finally ఇక్కడ ఎయిర్పోర్ట్లో బయటకు వచ్చాను. సో ఎయిర్పోర్ట్ నుంచి ఇటు we need to go to other side of the city, other side of the country. ఎందుకంటే ఇదంతా కూడా కంప్లీట్ ఒక, ఇది కూడా ఐలాండ్ నేషన్, ఇది కూడా కొండ ప్రాంతం. సో వీళ్ళ నేషనల్ ఫ్లాగ్ చూస్తేనే అర్థమవుతుంది సూర్యుడు వెలుగుతున్నట్టు కొండల మధ్య నుంచి. సో వీళ్ళ నేషనల్ ఫ్లాగ్ అనేది అలా ఉంది. అండ్ ఆ నేషనల్ ఫ్లాగ్ కూడా మీకు చూపిస్తాను. ప్లస్ అంతేకాకుండా సో ఇక్కడ నుంచి ఆడికి వెళ్ళే దారి ఎలా ఉందని చూసుకుందాం. దాని తర్వాత we will go ahead and explore more.
లో సెయింట్ లూషియాలో అండ్ డొమినికాలో 6:15, 6:30 కల్లా చీకటి అయిపోయేది. ఇక్కడ కొంచెం నార్త్కి వచ్చారు కావచ్చు, ఇక్కడ 7 వరకు వెలుగుంటుందంట. ఇప్పుడు 6:45, 7 వస్తుంది దాదాపు. ఇంకా కొంచెం వెలుగైతుంది మనకి. ఈ దారిలో దాదాపు 16 కిలోమీటర్లు యాట్ క్లబ్ అనమాట. యాంటీగా యాట్ క్లబ్లో తీసుకున్నాను నేను హోటల్. సో అది ఎలా ఉందనేది చూసుకుందాం. అండ్ వెళ్ళే దారిలో ఇక్కడ యాంటీగా యొక్క క్రికెట్ స్టేడియం కూడా కనిపిస్తుంది. సో యాంటీగాలో నేను క్రికెట్ మ్యాచెస్ అయితే చూడలేదు, కానీ ఈ వెస్టిండీస్ క్రికెట్ బోర్డ్స్ మొత్తానికి హెడ్ యాంటీగాలోనే ఉంది. సో యాంటీగా క్రికెట్ స్టేడియం కూడా వచ్చినప్పుడు అది కూడా మీకు చూపిస్తాను.
లెఫ్ట్ సైడ్లో కనిపించేదే యాంటీగా క్రికెట్ స్టేడియం. సో ఇక్కడ కూడా మనకి మ్యాచెస్ జరిగాయి. ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్ కూడా ఇక్కడ జరిగింది. మనం ఆ మ్యాచ్ ఒకటి స్కిప్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే నేను Barbados లో బుక్ చేసుకున్నాను. దానివల్ల యాంటీగాకి రావడానికి క్రికెట్ మ్యాచెస్ చూడడానికి అవకాశం అయితే కుదరలేదు. ఇది Antigua cricket stadium.
Antigua yacht క్లబ్లో దిగాను కాబట్టి ఇక్కడ మనకి యాట్, బోట్స్, హార్బర్ ఇవన్నీ కనిపిస్తున్నాయి పక్కనే. నా మైక్ ఎందుకో కొంచెం ఇబ్బంది పడుతుంది, అందుకని నార్మల్ వీడియో తీస్తున్నా. రేపు దాన్ని సెట్ చేసుకొని చూద్దాం.